Telangana Congress ప్రభుత్వ మంత్రివర్గంలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు మంత్రి లేరు. కానీ మంచిర్యాల జిల్లా నుండి ముగ్గురు ఎమ్మెల్యేలు గెలిచారు. ఆ ముగ్గురిలో మంత్రి పదవి ఆశిస్తున్న వారిలో ముందు వరుసలో జిల్లాకు చెందిన ప్రేమ్ సాగర్ రావు ఉన్నారని చెప్పవచ్చు. మంత్రి పదవి ఆశిస్తున్న వివేక్ తనయుడికి ఎంపీ టికెట్ ఇచ్చారు. ఆయన గెలిచాడు. ఇప్పుడు మంత్రి పదవి డౌటే అంటున్నారు. ప్రేమ్ సాగర్ రావు అటు టీఆర్ఎస్ కి 10 ఏళ్లు ఎదురు నిలబడి కొట్లాడిన నాయకుడు. వివేక్ వినోద్లు జంపులపై జంపులు కొట్టి అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. అధిష్టానం ఆ కుటుంబానికి 2 ఎమ్మెల్యే టికెట్లు, ఒక ఎంపీ టికెట్ ఇచ్చారు. ముగ్గురు గెలుపొందారు. ఇప్పుడు నాలుగవ అధికార మంత్రిపీఠం కోసం అన్నదమ్ములు పోటీ పడుతుండగా అధిష్టానం ప్రేమ్ సాగర్ వైపు మొగ్గు చూపుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. మంచిర్యాల జిల్లా నుండి రాష్ట్ర ఆమాత్య పదవి ఎవరికనేది ఎవరి ఊహలు వారివి. ప్రేమ్ సాగర్ రావుకు మంత్రి పదవి వరిస్తే పెద్దపల్లి అల్లుడికి మంత్రి పదవి వచ్చినట్లే. ఆయన అత్తగారిల్లు చిన్న కల్వలలో హంగామా ఉండవచ్చు. రెండవ దశ మంత్రివర్గ విస్తరణలో మంచిర్యాల జిల్లాకు చోటు దొరుకుతుంది. ముందుగా మంచిర్యాల నుండి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు తొలి మంత్రివర్గ విస్తరణ సమయంలోనే మంత్రి పదవి కోసం గట్టిగా ప్రయత్నించారు. కానీ అప్పుడు మిస్ అయిన మంత్రి పదవి ఈసారి జరగనున్న మంత్రివర్గ విస్తరణలో ప్రేమ్ సాగర్ రావును వరిస్తుందన్న గట్టి నమ్మకం కనిపిస్తున్న సమయంలోనే అదే జిల్లాలో ఇద్దరు అన్నదమ్ములు మంత్రి పదవి కోసం పెద్ద ఎత్తున ప్రయత్నాలు ప్రారంభించారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో బీజేపీ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరిన మాజీ ఎంపీ వివేక్ చెన్నూరు శాసనసభ్యుడిగా గెలుపొందారు. ఆయన తనయుడు వంశీకి పార్లమెంట్ టికెట్ ఇప్పించుకోగలిగారు. ఇప్పుడు మూడవ ప్రయత్నంగా వివేక్ మంత్రి పదవి ఆశిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. వివేక్ తో పాటు ఆయన అన్న బెల్లంపల్లి ఎమ్మెల్యే వినోద్ సైతం మంత్రి పదవిని కోరుతున్నారు. ఎవరికి వారు మంత్రి పదవి ఆశిస్తున్నా ఇద్దరు అన్నదమ్ములు ఇప్పుడు మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావుతో పోటీకి దిగారు. కానీ పార్లమెంట్ ఎన్నికల సమయంలో ప్రేమ్ సాగర్ రావుకు వివేక్ల మధ్య మంత్రి పదవిపై పోటీకి రావద్దంటూ ఇద్దరి మధ్య ఒక ఒప్పందం కుదిరినట్లు ప్రచారం జరుగుతుంది. అదే నిజమైతే ప్రేమ్ సాగర్ రావుకు మంత్రి పదవి దక్కవచ్చని అంటున్నారు. ఇకపోతే పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం ద్వారా ఇక్కడ పెద్ద చిక్కులేమీ లేవు. అధిష్టానం నుండి పెద్ద సమస్యలు లేవు. వివేక్ వినోద్లతో పోల్చుకుంటే కాంగ్రెస్ పార్టీలో ప్రేమ్ సాగర్ రావు సీనియర్ నాయకుడు. కాంగ్రెస్ పార్టీని వీడి చాలా మంది నాయకులు టీఆర్ఎస్ బీజేపీ కొట్టి ఇటువంటి జంపుల పైన జంపులు వేసి కాంగ్రెస్ లో చివరికి అంటే అసెంబ్లీ ఎన్నికల సమయంలో చేరిపోయారు. ఇలా చాలా మందితో పోల్చుకుంటే ప్రేమ్ సాగర్ రావు కాంగ్రెస్ పార్టీలో నిక్కచిక్కగా నిలబడిన నాయకుడుగా పేరు తెచ్చుకున్నారు. కాంగ్రెస్ పార్టీలో 10 ఏళ్లుగా నిలబడి టీఆర్ఎస్ పార్టీతో బీజేపీ పార్టీతో కోట్లాడిన నాయకులకు ప్రాధాన్యత ఇవ్వాలన్న సూత్రం కింద ప్రేమ్ సాగర్ రావుకు మంత్రి పదవి వస్తుందని అంటున్న వారు ఉన్నారు. దీంతో మంచిర్యాల జిల్లా ఎమ్మెల్యేలలో వినోద్, వివేక్ ఆ ఇద్దరి కంటే ప్రేమ్ సాగర్ రావుకు ఎక్కువ అవకాశాలున్నాయని అభిప్రాయపడుతున్నారు. అయినా తమ వంతు ప్రయత్నంగా ఇద్దరు సోదరులు మంత్రి పదవి కోసం ఆశలు పెంచుకొని ఉన్నారు. త్వరలో జరగనున్న రెండో మంత్రివర్గ విస్తరణలో ఆ ముగ్గురి జాతకం తేలనుంది.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.